నెల్లూరుకి ఔటర్ రింగ్ రోడ్ ప్రస్తుతానికి అవసరం లేదని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డుకు 3,000 కోట్లు ఖర్చు అవుతుందని, అంత బడ్జెట్ లేదన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు కూడా అవసరం లేదని మంత్రి నారాయణ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. నెల్లూరు జిల్లా కండలేరు డ్యామ్ రోడ్డు వద్ద మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బైఠాయించడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రాయలసీమ ఎత్తిపోతల పథకంపై చంద్రబాబు చరమగీతం పాడారని విమర్శలు గుప్పించారు. రైతులతో కలిసి కండలేరు చూస్తే కూటమి ప్రభుత్వానికి నష్టం ఏంటని ప్రశ్నించారు. పోలీసులు టెర్రరిస్టుల్లా చూస్తున్నారని, అడుగడుగునా చెక్పోస్టులు పెట్టి అడ్డుకుంటున్నారని నిప్పులు చెరిగారు. చంద్రబాబుకు దమ్ముంటే రేవంత్ రెడ్డి మాటలు నిజం కాదని చెప్పగలరా అని సవాల్ విసిరారు. చంద్రబాబు లాంటి అసమర్థ ముఖ్యమంత్రి లేరన్న కాకాణి రేవంత్ రెడ్డి, చంద్రబాబు రహస్య ఒప్పందాలందరికీ తెలుసని ఆరోపించారు.
కండలేరుకు వచ్చేటువంటి వరద కాలువకు సంబంధించి తట్టెడు మట్టి ఎత్తారా, కండలేరు లేదు అని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అతిగా ప్రవర్తిస్తున్నారో, మితిమీరి ప్రవర్తిస్తున్నారో, పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారో వాళ్ళు ఎవరిని కూడా గుర్తుపెట్టుకుంటాం, విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నిద్రలే.